గల్లు గల్లు నా బెల్లు బెల్లు నా మన బయలుదేరానే. రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు గారు మా రెడ్డి గారు ఒరే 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 తలారి, రా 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 రా. కాదురా రే తలారి, ఏ కొత్త వాళ్ళ సామిగా నన్ను చూసిపోయినావే. రెడ్డిని కదిలించినా కదలాలా, మెదిలించినా మెదలాలా. రా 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 రా.
పట్టింది మళ్ళా చెప్పుకుంది, ఆహా చెప్పుకుంది ముఖము కదా నీలమ్మతాన చెప్పుకుంది ముఖము కదా.
ఒరే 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 తలారి, నా కొడుకా, నీ పాటలు ఆపరా, నీ పాటలు ఆపి నీ డాన్స్ ఆపి ఇక్కడ మూమెంట్ ఎట్లుంది తెలుసునా? ఎట్లుంది తెలుసునా?
నాకు ఎట్లా
నిజాలు కొనుక్కుంటే నా పానం ఎట్లుందంటే ఒరే తలారి,
నీ పానం గుడ్డుకొచ్చిన పెద్దకోట తిన్నట్టుందా?
ఏ అంటే ఏమన్నమాట,
మంది బిడ్డలు పుట్టినాయే, ఇంకా చింతపిచ్చంతన్నా కూడా తగ్గలేదక్క.
యాడ్రా
అయినా కానీ వయసు అయిపోయిన తర్వాత కొంత నిదానంగా నిబ్బరంగా చూసుకోవాలా.
కాదురా నా కొడుకు బిడ్డ రెడ్డి, నువ్వు ఎద్దల బేరం పోయి వారం రోజులు అయింది కదా. రెడ్డి నుంచి ఒక రోజైనా ఉన్నానా నేను?
నేను ఉండమన్నానా?
అంటే నువ్వు ఉండమట్లా కాదురా నువ్వు.
మీరు మొగుడు పెళ్ళాము, మీరు మామూలుగా రోజు ఉండింటే ఉండండి. మా మీరు ప్రేమించి పెళ్లి చేసుకు
అంటే ఇంక మీ మొగుడు పిల్ల మొగుడు పిల్ల అట్లా నీకు ఎట్లున్నావు అనుకున్నాను.
ప్రేమించి పెళ్లి చేసుకున్నారా, లవ్ మ్యారేజ్?
ఏంది ఏమన్నా
ప్రేమించి పెళ్లి చేసుకున్నారా, లవ్ మ్యారేజ్?
మేమా? అంటే మేము ఎట్ చేసుకుంటే నీకేమి? అంటే రెడీలు పనుకున్నారా పొగలు పనుకున్నారా?
ఉండు కనుక
కాదు, ఏముంటది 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 నీకా? ఏముంటది? నా కొడుకు బిడ్డ కాదురా, నా బాధ నాకు, నా ఏడుపు నాకుంటే నీ చెలాటం నీకుందా? కులమలేదు నా కొడక, కులమలేదు నా కొడక. నీకు ఆ చెల్లాటమా? బాగా పెరుగు కూడు తినే నా కొడక, చూడు ఎట్టున్నావు చూడు నీ కడుపు నువ్వు తప్పు నా కొడక, ఎక్కడ నుంచి వచ్చేది?
ఇంకా నువ్వు మోనాలు పెట్టమని కూడా నేను చెప్పను.
కాదురా, పని చేయమంటే మీ నాయన తగ్గిపోయా. ఏ మీ అమ్మ ముగ్గు చేస్తారా? నువ్వు చేయక ఎవరు చేస్తారా నా కొడుకు బిడ్డ? ఇప్పుడు ఎట్టున్నది నా పానము?
నీకు అంత అర్జెంటుగా ఉంటే నేను పండుకుంటా, నువ్వు చేసుకుంటావు.
నా కొడుకు బిడ్డ, నా కొడక.
నా సుధాకర్ నన్ను చేసి పడుకునేట్టుడు.
నా కొడక యార్రా
సుధాకర్ పండుకున్నాడు చూడు, నేను అడిగిన నా మాట ఆయన ఆయన చేసుకో.
ఏం చేయాలరా, ఏమి చేయాలరా? ఏ రా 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 రా
ఆయనకు మెలకు వచ్చిందాక చేసుకో.
రే
ఆయనకు లేచిందనుకో పైసలు ఇంకా
దేనికిరా? ఏందిరా? ఏమి లేతా లేతా రే రా ముందు రెడ్డికి లేపు మర్రగా పోయి.
మన రెడ్డికి లేదు, మన రెడ్డికి లేవేలా
లే కాదురా, రెడ్డి దగ్గరికి నేను పోయినా, రెడ్డి దగ్గరికి పోయినా, రెడ్డి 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 అన్నా. ఆ రెడ్డి కదలా మెదలేదురా. మళ్ళా దగ్గరికి పోయినా, రెడ్డి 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 అన్నా.
మేడం నేను పట్టుకో ఉండమ్మా స్వామి.
కాదురా, నేను రెడ్డి లేదురా, నేను చెప్తా నువ్వు ఏడ పట్టుకుంటున్నావు?
రెడ్డిని ఆ లేపు మాట్లాడు. గాజుల చేతులు గలగలంటే
రెడ్డిని కదిలిచ్చినా బెదిరించినా రెడ్డి కదల్లా మెదల్లా నొరకలు మొత్తం వెలకలేసాడు. కొత్త వాళ్ళ సార్లు ఎట్ట పని అట్టే ఉన్నాడే, నోరు తెచ్చుకున్నాడు అట్టే ఉన్నాడే. నా కొడుకు బిడ్డ ఏం చేస్తున్నావు మా రెడ్డి నువ్వు?
నేను లేపుతా ఉండుతా.
పోయి లేపు మరి, లేపురా నా కొడుకు లేపు
రెడీ. ఇట్లా మనమాపులు ముందే పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. పెళ్ళిళ్ళు చేసుకొని మా ప్రాణాలు
లేపు.
రెడీ.
రే
రెడీ చచ్చిపోయినాడు.
నా కొడక పొలవలే నా కొడక, రెడ్డి దగ్గరికి పోయి తట్టి తప్ప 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 తట్టి లేపరా నా కొడక, లేస్తాడు మా రెడ్డికి అది అలవాటు.
మా తట్టించుకొని అలవాటు.
శివ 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 శివ.
పాపా నీకు నమస్కారము, అమ్మకు నమస్కారము.
ఏమి ఏమిరా?
ఇప్పుడు నాకు అరవై అయినా నీకు డెబ్బై అయితే చూసుకొని పట్టుకో.
రే తలారి, నువ్వు తీరా, నాకు ఓపిక తక్కువ, నువ్వు తీరా, రెడ్డిని చూడాలి నేను.
నేను పెడితే మళ్ళీ తినము.
రే నిన్ను తీయమన్నా నేను. ఏంద్రా నమస్కారము నువ్వు పెడితే
నేను పెట్టినాను అనుకో మళ్ళా తీసేస్తాను.
ఆ ఏడ పెట్టినావు ఇప్పుడు?
నమస్కారం అంటారు స్వామి,
నీ నమస్కారం ఎంత చంపుతుంది?
నీకు తెలియాలి, నాకేం తెలుసు.
యా ఎంతరా
చిన్న నమస్కారం లెక్క ఇంతే ఇంతే.
ఎంత? నా కొడక కులమలే నా కొడక. కాదు రెడ్డిని లేపరా, నేనంటే రెడ్డిని లేపినావు. ఆ ఎట్లా లేపినావు రెడ్డి నువ్వు లేపేటప్పుడు?
చిన్నగా లేపుకునే మా అప్ప
సరే కానీ శివా శివా శంభో శంకర. కాదురా రెడ్డి ఎందుకు పడినాడు?
చచ్చిపోతానయా.
ఎట్టా ఎట్ట నాకు ఓపిక లేదురా, నాకు లేదు ఓపిక.
ఓపిక లేదంటే
నీ వారం రోజులు నేను ఆపొచ్చు నిన్న మా ఇంటి ఆయన లేదు.
ఆయన లేయాలి కదా.
ఏంటిరా
నేను ఏడు రోజులు ఉంటే ఎండకు తిరిగి తెచ్చి వర్షం పోయి చచ్చి ఆడ చచ్చింటే లేపు లేపు అంటే అదేమి గడారా?
రే నువ్వు లేపకే మీ నాయన చెప్తారా? పని మంచి నిన్ను నమ్ముకొని పెట్టుకున్నా కదా నేను.
నేనేమో లేపుతా, నేను టెంపరీ నా కొడుకున్నా. ఓపిక పట్టుకోకంటే చెప్తే వినాల మనిషి.
కాదు ఇప్పుడు రెడ్డికి ఎట్లా లేపినావో, రెడ్డికి ఎట్లా లేపినావో అంటానా?
పప్ప అమ్మ వచ్చింది, చిన్నగా అమ్మతో నువ్వు మాట్లాడుకో, ఎందుకంటే నాకు మా పెళ్ళామ చచ్చిపోతుంది అని అయిపోయాయి కదప్ప.
ఏమంట? అవులే,
అది ముందే గుడ్డిలో
అలాంటి ఆమెను ఎందుకు చేసుకున్నారా?
నేను ప్రేమించి పెళ్లి చేసుకుని ఆ మారి నెల అయితే కలంజమన్న మాదిరి కాదు,
రే ఏందిరా ఎవరిరా
ఎవరురా?
పెళ్ళాం లెక్క స్వామి.
నీ పెళ్ళానా? సరేగా నా గోపిక నువ్వు అడ్డం తీరా, నేను రెడ్డి దగ్గరికి పోవాలా?
రామ వాకిలన్నా వేసుకొని రావండి.
నా కొడక నువ్వు తీరా.
పప్ప
నా భార్య చాలా తొందరగా ఉంది కానీ నా భార్యతో నేను మాట్లాడతాను, లోపలికి వెళ్ళి.
ఒకటి ఎడకొచ్చింది.
భార్య భార్య దొరసాను
ఏమో భార్య ఏమైంది?
ఏమైందట?
ఆ ఏమైంది? ఏమో భార్య దొరుకుతాను అంటున్నావు, ఏమైంది అంటున్నా?
సరే భార్య, మరి మన వాల్గొండ పట్ట మొదలి ఎద్దల భేరం వెళ్ళారు కదా, ఎద్దల భేరం వెళ్ళిన సమాచారం తెలుపుతాను విను మరి.
వదిలి ఎద్దల వేరం పోయినావు కదా, ఏం జరి మరి? ఏ అదేమిటో త్వరగా వినిపించు.
అలాగే తెలుపుతాను భార్య.
నా అట్లా వారవునా?
భార్య ఏమంటావో నీకు తెలుపను భార్య దొరసాను,
అయ్యా ఏమంటాను నీకు తెలుపును భార్య దొరతాను,
దొరసాను.
ఆ దొరతాను.
అయ్యో దేశం ఎలుబోతిని ఎదుల బేరాము,
అయ్యా ఉత్తర దేశము నేను పోతేనే
హరిహ దొరసాను
నా భార్య దొరసాను.
నాకు ఎదుల బేరము కుదరలేదే బామ దొరసాను
అయ్యో ఆమె బేరము కుదరలేదులే భార్య దొరసాను.
చక్కని దొరసాను. భార్య
ఆ భార్య భార్య అంటున్నావే, ఏం చేశారు అంటున్నా?
తెలిపినంత వరకు కూడా ఓపిక లేదా?
ఎట్లా అంటే నీకంటే ఓపుకుంటుంది, నీకంటే ఇష్టం లేదు, ప్రేమ లేదు నాకు.
ఏమి గట్టి పని చేసి పెట్టుకునే పెళ్ళామా?
నా పిల్లానికి ఓపిక తక్కువ.
ఎంత గట్టిది అదే.
సరే కానీ ఏం చేశారు అంటున్నా.
ఏం చేశారంటున్నావు కదా? నీవిచ్చినటువంటి సద్ధిపత్యము సాలేంత రకం తీసుకొని మన భానుగొండపట్నం వదిలి నేరుగా ఉత్తర దేశమే తెలివేరేమని.
మరి అక్కడ ఏం జరిగింది అంటున్నా.
ఆ ఉత్తర దేశంలో మనకు కావాల్సినటువంటి నా మహాన్ కోడలు కుదరలేదు భార్య.
మరి మరి ఏం చేశారు?
ఆ తర్వాత ఏం చేశామంటావా?
ఆ అవును.
ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళామంటావా? భార్య,
ఆ
దూరము దేశము నేను పోతిని ఎద్దుల బేరాము
అయ్యో
భార్య దొరసాను
కుదరలేదే మరియ దొరసాను
భార్య,
మరి ఏం చేశారు?
ఉత్తర దేశం వదిలి నేరుగా తూర్పు దేశం వెళ్ళాం.
మరి వదలగా వెళ్ళిన తర్వాత ఏం జరిగింది?
ఆ తూర్పు దేశంలో కూడా నా మహానుకోడలు కుదరలేదు భార్య.
ఇంత కుదరలేని తర్వాత ఏం చేశారు?
ఆ తర్వాత దక్షిణ దేశం వెళ్ళాం,
మరి దక్షిణ దేశం ఎదర మేర పోయారు.
అక్కడ కూడా కుదరలేదు.
మరి ఏం చేశారు?
లాస్ట్ గా చివరిగా ఎక్కడికి వెళ్ళామంటావా భార్య?
అలాగా ఆ ఆ
పరమట దేశము నేను పోతిని ఎద్దుల బేరాము
పరమట దేశము నేను
మధ్యలో బాగేరు
పాముగుంటాకో మధ్యలో బాగేలా
అయ్యో బాగేటి ఒడ్డున నేను కూడా వచ్చి
బాగేసి ఒడ్డున నేను కూడలు మంచిదినా,
నేను కూడా వచ్చి.
కూడలు మంచిదినా.
భార్య,
ఆ భార్య భార్య అంటున్నావు, ఏం చేశారు అంటున్నా?
లాస్ట్ గా ఆ యొక్క పరమట దేశం పావుగొండపట్టణానికి వెళ్ళాం.
ఆ పరమణ దేశం పావుగుండ పట్టణానికి ఎద్దరు బేరం పోయారు.
ఆ పావుగొండకు మన భార్యగొండకు మధ్యలో పాఘేరున్నది కదా, ఆ పాఘేరు వడను గుడారం మంచి ఆ రాత్రికి అక్కడ నివసించి మేము తీసిపోయిన సద్ధిపత్యం అంతా అయిపోగా మన తలహారి వాణ్ణి ఆ పావుగొండపట్టణానికి వెళ్ళి కోమిటి వారి బజారుకి వెళ్ళి బియ్యము బేడలు కూరగాయలు తీసుకురామని చెప్పగా తెచ్చాడు పెద్ద ఘనకార్యం.
ఆ అవునండి. ఆ నివసించి మరి ఏం చేశారు? ఆ వెళ్ళగా ఆ మరి ఏం చేశాడు? ఆ ఏం తెచ్చాడు అంటున్నా.
ఆ ఘనకార్యం ఏమిటంటావా భార్య?
ఆ ఆ
ఆ పావుగొండపట్నంలో ఎవరో దేవతమ్మని ఆ దేవతమ్మ కాయ కొట్టి కర్పూరం ఆర్పించి నమస్కారం చేసిన మన దోషం తొలగి తప్పకుండా ఇతని పేరు కుదురుతాడని చెప్పాడు మన తలహారి వాడు.
ఆ ఇచ్చి ఎవరు? ఆ ఎవరు? మరి మీరు ఏం చేశారు అంటున్నా.
వాని మాటలు నమ్మి ఆ యొక్క పాకేట్లో స్నానం చేసి కాయ కర్పూరం తీసుకొని పావుగొండపట్నానికి వెళ్ళి కాపవారి బజార్లో పట్టపగలు నట్టి బజార్లో దేవతమ్మ కాయ కొట్టి కర్పూరం ఆర్తిచ్చి రెండు చేతులు జోడించి నమస్కారం చేశాను భార్య.
ఆ చేయగా తీసుకొని వెళ్ళగా ఆ ఆ ఇవ్వగా మరి ఏం జరిగింది అంటున్న తర్వాత.
భార్య ఆ దేవతమ్మ ఆ దేవతమ్మ ఎవరంటావా భార్య?
ఆ భార్య భార్య నీవే చెప్పు. ఆ ఎవరు ఎక్కడ? ఆ
ఆహా, దేవత కాదే దైవము కాదే భార్య దొరసాను
అయ్యా దేవతగా భార్య దొరసాను
బాబా దొరసాను
బాబా దొరసాను
ఆడదానికి నేను ఆడదానికి దండము పెట్టి అవమానపడతి.
నేను అడాదానికి దండము పెట్టి అవమానమైంది.
వారిలో వారిలో అవమానపడతి.
అయ్యో సాటి వారిలో వారిలో అవమానమైంది.
మనము పోయిన ప్రాణమేలనే భార్య దొరసాను.
నా మనము పోయిన ప్రాణమెందుకే భార్య దొరసాను.
ఈ భూమి పైన నేను బ్రతకజాలనే బాబా దొరసాను.
పైన నేను భార్య దొరసాను.
అయ్యో రేల్లోన రెడ్డిని కదనే భార్య దొరసాను.
రెడ్డిని గారే భార్య దొరసాను.
బాబా దొరసాను.
నా బావ దొరసాను.
భార్య
భార్య భార్య భార్య అంటున్నావు, అయినా ఏం చేశారు?
అయినా ఆ పావుగొండపట్నంలో కాపవారి బజార్లో పట్టబదులు నట్టి నడ బజార్లో దేవతమ్మనుకొని ఒక ఆడదానికి దండ ప్రమాణం చేసి అవమానపడ్డాను.
ఆ అవును అవునండి. అంటే ఆ
అయినా ఈ అవమానం భరించలేను, ఈ అవమానం సహించలేను.
మరి ఆ భార్య ఆ ఆ ఆ
భార్య నన్ను బ్రతకమంటావా లేదా ఆ నూతిలో దూకి చావమంటావా భార్య?
అంటే అంటే నువ్వు బ్రతకడానికి రాలేదా, చావడానికి వచ్చావా?